ఒకప్పుడు కృష్ణ పరమాత్మ గోపబాలకులందరితో కలిసి శివరాత్రి వచ్చింది అని చెప్పి అంబికావనం అనే చోటుకి వెళ్ళారు అందరూ యాత్రకి. అక్కడ పరమేశ్వరుని దర్శించి పరమేశ్వర ఆరాధన అందరూ చేసుకున్నారు. తత్ర స్నాత్వా సరస్వత్యాం దేవం పశుపతిం విభుం. అక్కడ పశుపతిని ఆరాధన చేసి ఆ రోజంతా ఉపవాస జాగరణలతో శివారాధన చేసుకుని మరో రోజున వాళ్ళు యాత్ర పూర్తి చేసుకుని వస్తూ త్రోవలో విశ్రమించారు. ఆ విశ్రమిస్తున్న సమయంలో ఒక పెద్ద కొండ చిలువ వచ్చి నందుని మింగడం మొదలుపెట్టింది. ఇక్కడ వెంటనే అక్కడున్న గోపకులందరూ కూడాను ఇలాంటి పల్లెల్లో అడవుల్లో వాళ్ళకి సామాన్యమే కనుక దీన్ని తొలగించడం సులభమే అనుకుని కట్టెలో తీసుకొచ్చి దాన్ని కొట్టడం మొదలు పెడుతున్నారు. అది ఇంకా తీవ్రంగా మింగడానికి ప్రయత్నిస్తోంది కానీ ఎవరి వల్ల నివారించబడట్లేదు. అప్పుడు వాళ్ళందరూ కూడాను తస్య చాక్రందితం శృత్వా, వాళ్ళ విలాపం విన్నటువంటి కృష్ణుడు వాళ్ళ చేత ప్రార్థింపబడి వెంటనే వచ్చి చూశారు తండ్రికి జరుగుతున్నది. వెంటనే వచ్చి తన పాదంతో తాకేట సర్పాన్ని తాకేడంతే. తాకడం ఆలస్యం, ఆ సర్పరూపం విడిచి ఒక విద్యాధరుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ సవై భగవత శ్రీమత్పాదస్పర్శ హతాశుభ భేజే సర్పవపుర్హిత్వా రూపం విద్యాధరార్చితం. పూజనీయమైనటువంటి విద్యాధర రూపాన్ని స్వీకరించాడు కృష్ణుడు. ఆయనకు తెలియనట్లు కళ్ళు అలా ఎగరేశాడు, ఎవరు నువ్వు అన్నట్లుగా. అప్పుడు ఆయన నమస్కరించి చెప్తున్నాడు, అహం విద్యాధర కశ్చిత్ సుదర్శన ఇతి శ్రుత. నన్ను సుదర్శనుడు అంటారు. నేను ఒకసారి గొప్ప అందగాడని అనేటువంటి అహంకారం చేత, ఇక్కడ అన్ని అహంకారాలు పరిశీలించాను. ఎవరెవరి అహంకారం ఎటువంటి దారికి తీసుకెళ్ళిందని రీసెర్చ్ చేయాలంటే భాగవతంలో దొరుకుతాయి, రామాయణంలో దొరుకుతాయి, పురాణాల్లో దొరుకుతాయి. అహంకారాన్ని అరగదీయడమే ఆధ్యాత్మిక సాధన అని అనేక పలుమార్లు మనం చెప్పుకున్నాం. అది వదిలించుకోవడమే మహా కష్టం. మొత్తానికి నేను ఒకప్పుడు అందగాడిని అహంకరించి అంగిరస మహర్షుల్ని, అంటే అంగిరస గోత్రీయులైన మహర్షుల్ని పరిహాసం చేశాను. వారు నన్ను శపించి సర్పం కమ్మన్నారు అయ్యాను. అప్పుడు వాళ్ళని ప్రార్థిస్తే లోకగురువు యొక్క పాదములు నీకు తగిలినప్పుడు నీ శాపం పోతుంది అన్నారు. ఇక్కడ నువ్వు ఇక్కడ ప్రవేశించినప్పుడు ఆ లోకగురువు వచ్చాడేమో అని స్పృహ కలిగింది నాకు. ఆయన పాదం తగలాలంటే ఇలాంటి పని చేయాలి, లేకపోతే ఊరుకుని వచ్చి పాదంతో తంతాడా పరమాత్మ, కూడని పని చేయాలి. అందుకు ఇలా ప్రయత్నించానయ్యా, అనుగ్రహింపబడ్డాను. శాపో మేనుగ్రహాయైవ కృతస్థై కరుణాత్మభిః. మొత్తానికి ఋషులు దయాస్వరూపులు. అప్పుడు శపించారు అనుకున్నానే కానీ వారు నన్ను దీవించారు. ఎందుకంటే ఎవరికి నీ పాద దర్శనమే దొరకదు, అలాంటిది నీ పాద స్పర్శ నాకు లభించింది కనుక నేను ధన్యుణ్ణయ్యాను. యదహం లోకగురుణ పదాస్పృష్టో హతాశుభ హతాశుభ, నాకున్న సర్వాంగమంగళములు పోయే అని చెప్తూ ఒక మంచి మాట అన్నాడు. బ్రహ్మదండాద్విముక్తోహం సజ్జస్తేచ్యుత దర్శన. బ్రహ్మదండం అంటే మహాత్ముల శాపం అది.
బ్రహ్మర్షుల శాపం, దాని నుంచి బయటపడ్డాను అంటే అచ్యుత దర్శనాత్, అచ్యుత దర్శనం వల్ల బయటపడగలిగాను. ఎందుకంటే ఎవరి పేరు తలంచితే చాలు వాళ్ళు ధన్యులవుతారో అటువంటి భగవానుడు నాకు కనబడ్డాడు. భగవన్ నామ మహిమని ఇక్కడ స్మరించారు కనుక శ్లోకాన్ని అనుకున్నాం. ఎన్నామ గృహ్ణన్ అఖిలాన్ శ్రోతృన్ ఆత్మానమేవచ సజ్జ పునాతి కిం భూయ తస్య స్పృష్ట పదాహితే. ఎవరి పదము అన్నవాణ్ణి విన్నవాణ్ణి అనుగ్రహిస్తుందో అతని పదము నాకు తాకిందన్నాడు. పదము అంటే శబ్దము, అంటే నామము. ఎవని పదం అంటే ఎవని నామము అన్నవాణ్ణి విన్నవాణ్ణి తరింపజేస్తుందో అతని పదము నన్ను తాకింది, నేను ధన్యుణ్ణి అని నమస్కారం చేసి అక్కడి నుంచి ఆయన నిష్క్రమించాడు. అంటే భగవద్ అనుగ్రహం మనం స్మరించుకుంటున్నాం ఇక్కడ. ఈ విధంగా భగవానుడు అనుగ్రహిస్తూ అటుపై ఒకప్పుడు అరిష్టాసురుడు రాక్షసుడు వృషభ రూపం ధరించి నందవ్రజం మీదకి వచ్చాడు దాడికి, బృందావనంలోకి. అప్పుడు పరమాత్మ ఆ వృషభం యొక్క వేగానికి గోమందం నిలవలేకపోయే గోకులవాసులు అల్లకల్లోలం అయిపోతున్నారు. ఎందుకంటే వారికి ఆవులు ఎద్దులు బాగా స్వాధీనములే, నిగ్రహించగలరు. ఇలాంటి వాటిని నిగ్రహించడం వాళ్ళకి ఏం అసాధ్యం కాదు. కానీ వచ్చిన వాడు రాక్షసుడు, అరిష్టాసురుడు, వృషభాసురుడు. అంతకుముందు వత్సాసుర వేషంతో కూడా వచ్చాడు, ఇప్పుడు వృషభాసుర వేషంతో వచ్చాడు. ఆ వచ్చినప్పుడు కృష్ణ పరమాత్మ అతన్ని నిగ్రహించిన వైనం చూడాలండి. ఒక మహావీరుల కథలు ఏవైతే ఉంటాయో అవన్నీ కృష్ణుడి కథలు ఉన్నాయని చెప్పడం. కేవలం రాసలీల, గోవర్ధనగిరి లాంటివి మాత్రమే కాదు, కృష్ణుని పరాక్రమం అనేది కూడా పరిశీలించవలసిన గొప్ప అంశం. ఆ పరాక్రమం చూడాలి. ఆ వచ్చిన వృషభాన్ని నిగ్రహిస్తాడు కృష్ణ పరమాత్మ. అది మన పెద్ద పెద్ద చలనచిత్రాల్లో చూసేటువంటి గొప్ప గొప్ప హీరోల్ని మించిన హీరో అండి ఆయన ఇక్కడ. ఆయన పరాక్రమం ఎలా నిగ్రహిస్తాడు, తన కొమ్ములు పట్టుకుని తిప్పిన వైనం దగ్గర నుంచి వర్ణించాడు ఇక్కడ వ్యాసులు వారు. ఆయన వర్ణిస్తే ఏ ఒక్కరూ కూడా అంత గొప్ప చలనచిత్రం తీయగలరా అనిపిస్తుంది ఆ వర్ణనకు తగ్గట్టుగా. 1000 బాహుబలులు కూడా సరిపోవు, అలాంటి వర్ణన ఇక్కడ చూపిస్తున్నాడు. ఇక్కడ అనుగ్రహించినటువంటి తీరులు అంత గొప్పగా. అలాగా వృషభాసురుని అంటే అరిష్టాసురుని సంహరించాడు భగవానుడు.